Hi friends, welcome to U F J Coaching Centre. Friends, ఎవరైతే ఏదైతే అగ్నివీర్ వాయువుకి సంబంధించినటువంటి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మనకి గ్రో ఏదైతే ఫేజ్ వన్ సెలెక్ట్ అయిపోయిన వాళ్ళు ఫేజ్ టూకి సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అండ్ మనం డాక్యుమెంట్స్ అనేది ఏమేమి తీసుకెళ్ళాలి అనేది క్లియర్గా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి అండ్ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. అండ్ అదే విధంగా మనకి ఏదైతే అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా మనకి రిలీజ్ అయిపోయింది. ఈ యొక్క జూలై లెవెన్త్ నుండి థర్టీ ఫస్ట్ డేట్ వరకు మనకు అప్లికేషన్స్ అయితే ఉండడం జరిగింది. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. At the same time diploma complete చేసిన వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ అనేది మన యొక్క యూఎఫ్జే యాప్లో ఇప్పుడు స్పెషల్గా ఆఫర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ కూడా సెప్టెంబర్లో ఉండడం జరుగుతుంది కాబట్టి మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే ఈజీగా గెట్ ఇన్ కావచ్చు. అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ గురించి పూర్తిగా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేస్తాను, ఆ వీడియో చూడండి. అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక ఎలా అప్లై చేయాలని కూడా చెప్తాను. అండ్ ఈ వీడియోలో మాత్రం ఎవరైతే ఏదైతే ఎయిర్ ఫోర్స్ది ఫేజ్ టూకి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందో చెప్తాను, తర్వాత డాక్యుమెంట్స్ ఏమో కావాలో చెప్తాను. నోట్ చేసుకోండి step by step. First thing, మనం ఎగ్జామినేషన్ పాస్ అయిపోయాం. నెక్స్ట్ ఫేజ్ టూలో ఏముంటాయి మనకంటే ఈవెంట్స్ ఉంటాయి అండ్ అడాప్టబిలిటీ టెస్ట్ కూడా ఉంటుంది. సో ఈవెంట్స్ ఏమేమి ఉంటాయి అనేది స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, ఒకసారి చెప్తాను చూడండి. వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అనేది మేల్ క్యాండిడేట్స్కి అయితే సెవెన్ మినిట్స్లో అయితే సెలెక్ట్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి ఎయిట్ మినిట్స్లో మనకి రన్నింగ్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ టెన్ పుషప్స్ అయితే ఉంటాయి, ఇది వన్ మినిట్లో తీయాలి. అండ్ ఫీమేల్కి ఎటువంటి పుషప్స్ అయితే ఉండవు. అండ్ దీంతో పాటు మనకి టెన్ సిటప్స్ అయితే ఉంటాయి, ఇది వన్ మినిట్లో చేయాల్సి ఉంటుంది మేల్ క్యాండిడేట్స్. ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే వన్ మినిట్ థర్టీ సెకండ్స్ ఉంటాయి. అండ్ అదేవిధంగా ఫిఫ్టీన్ స్క్వాట్స్ అయితే ఉంటాయి, అది ఫీమేల్ క్యాట్ ఫీమేల్కి అయితే ఉంటాయి. అండ్ అదేవిధంగా ట్వంటీ స్క్వాట్స్ ఉంటాయి, ఇదైతే మేల్ క్యాండిడేట్స్కి అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో ఇది ఒకసారి గమనించండి. అండ్ ఇది మనం క్వాలిఫై అయిపోయిన తర్వాత మనకు ఏదైతే adaptability test one, adaptability two అని రెండు అయితే ఉంటాయి అన్నట్టు. ఇందులో మనకు సిచ్యువేషన్ తగ్గట్టు ఎలా రియాక్ట్ అవుతాం ఏంటి అనేది కొంచెం క్లారిటీగా మనకు ఒక పిక్చర్ చూపించేసి ఆ పిక్చర్లో నీకు ఏమర్థమైంది ఏం చెప్పేసి ఇలాంటి కొన్ని ఉంటాయి. ఒక టాపిక్ ఇచ్చేసి ఆ టాపిక్ పైన డిస్కస్ చేయడము అండ్ కొన్ని వాటిపైన మనకైతే వీళ్ళైతే క్వశ్చన్స్ అయితే ఇస్తారు, వాటిపైన మనము అటెంప్ట్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అందులో కొన్ని రీజనింగ్ కూడా మనకైతే క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి. సో అది కూడా మనమైతే చేయాల్సి ఉంటుంది అడాప్టబిలిటీ సంబంధించి. సో అండ్ అడాప్టబిలిటీ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ యొక్క ఫేజ్ టూకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు కదా, మనం ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అని అంటే క్లియర్గా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ థింగ్, మనము అడ్మిట్ కార్డ్ ఏదైతే ఉందో అది కలర్ ప్రింట్ అయితే తీసుకెళ్తాము, ఎటువంటి ఫోల్డ్ అయితే చేయకూడదు. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏదైతే పాస్పోర్ట్స్ అనేది మినిమం ట్వంటీ అయితే తీసుకెళ్ళండి, అక్కడ మీకైతే ఉపయోగపడతాయి, తర్వాత ఇబ్బంది అవుతుంది, చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా ఉండవు అన్నట్టు. అండ్ నెక్స్ట్ మీకైతే ఒరిజినల్ మెమోస్ అయితే ఖచ్చితంగా అయితే కావాలి. మీ టెన్త్ మెమో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. మీరు ఎయిర్ ఫోర్స్ ఎక్స్ వైకి మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో చేస్తే ఇంటర్మీడియట్ ఉండాలి, లేదా డిప్లొమా క్వాలిఫికేషన్తో చేస్తే మాత్రం డిప్లొమా ఉండాలి, ప్లస్ టెన్త్ కూడా ఉండాలి. టెన్త్ అనేది కామన్, మీరు ఏ క్వాలిఫికేషన్తో చేస్తారో అది ఉండాలి. ఒకవేళ గ్రాడ్యుయేట్ అనేది ఉంది అని పెట్టారనుకుంటే అవి కూడా కావాల్సి ఉంటుంది.
అండ్ ప్రతి ఒక్కరికి కూడా రెసిడెన్స్ సర్టిఫికేట్ అయినా ఉండాలి. అంటే ఏదైతే తెలంగాణ వాళ్ళకి రెసిడెన్స్ అనేది ఇస్తున్నారు కాబట్టి రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. ఏపీ వారికి ఇవ్వట్లేదు కాబట్టి మీకు క్యాస్ట్లోనే ఉంటుంది, కమ్యూనిటీ నేటివిటీ అని చెప్పేసి అది సరిపోతుంది అన్నట్టు. అది సరిపోతుంది కాదు, ఇంకా మీకు అదొకటే ఉంటుంది కాబట్టి అది మ్యాండేటరీగా తీసుకెళ్ళాలి. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ అనేది కూడా లేటెస్ట్ అయి ఉండాలి. అండ్ బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఓబీసీ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. And E W S category, O C category ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి, ఓకేనా. అండ్ ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అయితే ఉండకూడదు. మీ టెన్త్ మెమోలో ఎలా ఉన్నాయో యాజ్ it is అలానే ఉండాలి. మీ మొబైల్ నెంబర్లు కూడా ఏదైతే ఆధార్ కార్డుకి లింక్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఫోటో కూడా అప్డేటెడ్ అయితే ఉండాలి, ఓకేనా. ఈ డాక్యుమెంట్స్ అనేది ప్రాపర్గా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అండ్ ఎన్సీసీ ఉందని ఎవరైతే పెట్టారో ఎన్సీసీ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇది మ్యాండేటరీగా హండ్రెడ్ పర్సెంట్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్నట్టు. అండ్ ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉంటారో వాళ్ళు మాత్రం పేరెంట్ కన్సర్న్ ఫామ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆ ఫామ్ అనేది మీ యొక్క అడ్మిట్ కార్డులోనే ఉంటుంది, అది ఒకసారి గమనించండి, పేరెంట్తో సైన్ పెట్టించాలి. అండ్ అదేవిధంగా ఎవరికైతే టాటస్ ఉంటుందో ఆ టాటో ఫామ్ కూడా మీ యొక్క అడ్మిట్ కార్డులోనే ఉంటుంది అన్నట్టు. చివరిలో ఆ ఫామ్ కూడా మీరు ఫిలప్ చేసుకోవాలి. టాటోస్ ఉన్న వాళ్ళు మాత్రమే, ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు పేరెంట్ కన్సర్న్ ఫామ్ ఉంది, అది అడ్మిట్ కార్డులోనే ఉంది, క్లియర్గా గుర్తుపెట్టుకోండి. అయితే ఇంతవరకు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ ప్రతిదీ కూడా త్రీ are four sets అయితే తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ప్రతిదీ జిరాక్స్ కాపీస్, ప్రతిదీ ఫోర్ సెట్స్ మీ దగ్గర ఉంచుకోండి, బెటర్ అన్నట్టు. అంటే టెన్త్ మేము ఏదైతే క్యాస్ట్ కావచ్చు, అండ్ లేదైతే ఆర్ ఈడబ్ల్యూఎస్ అయినా కావచ్చు, ఓబీసీ అయినా కావచ్చు, ఇంటర్మీడియట్ అయినా కావచ్చు, ఇవన్నీ ఒక ఒకైతే ఒక లిస్ట్లో ఒక సెట్గా చేసుకుని పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకో సెట్, ఇంకో సెట్, అలా ఫోర్ సెట్స్ అయితే తీసుకొని వెళ్ళండి. దాని తర్వాత మీకే వాళ్ళు ఉపయోగపడతాయి అన్నట్టు, ఓకేనా. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీకు ఆధార్ కార్డు కూడా మ్యాండేటరీ, ఐడి ప్రూఫ్ మ్యాండేటరీగా కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్లాల్సిందే, ఓకే. అండ్ నెక్స్ట్ మనకు వాళ్ళు మెన్షన్ చేసిన దాని తగ్గట్టు పెన్, పేపర్ అండ్ అదేవిధంగా ఏదైతే పెన్సిల్ కానీ, ఎరేజర్ కానీ, చెక్ మార్క్ కానీ ఇవన్నీ కూడా మనకైతే హండ్రెడ్ పర్సెంట్ అది మనకి మెన్షన్ చేస్తారు అన్నట్టు, ఓకేనా. సో ఇవన్నీ కూడా మనం తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఇచ్చారు కాబట్టి చెప్పడం జరుగుతుంది. అండ్ షూ తీసుకెళ్ళాలి, అండ్ అదేవిధంగా షార్ట్ తీసుకెళ్ళండి, ఓకేనా. అండ్ అక్కడ ఏమైనా మీకు తినడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు బనానాస్ తీసుకెళ్ళండి. వెయిట్ ఎవరైతే తక్కువగా ఉన్నారో బనానాస్ తీసుకెళ్ళండి, ఒక డజన్ తీసుకెళ్ళండి, అప్పటికప్పుడు తినేసేయండి. One K G or two K Gs అనేది మీకు ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది చిన్నపాటి సజెషన్. అండ్ రన్నింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, బాడీ అనేది డిహైడ్రేట్ అయ్యేలా చూసుకోకండి, ఓకేనా. మొత్తం కూడా మంచిగా అప్పుడప్పుడు కొంచెం కొంచెం వాటర్ తాగుతుండండి. అండ్ రన్నింగ్ అనేది మీకు ఒకటే ఒక అవకాశం ఇది. ఎయిర్ఫోర్స్లో మనం సెలెక్ట్ అవుతున్నాం అని అంటే మనకి లైఫ్ సెటిల్ అయిపోయినట్టే, ఓకేనా. మనకి సర్వీస్ అనేది ఫోర్ ఇయర్స్ అని చెప్పారు కాబట్టి, కానీ పర్మనెంట్ అయిపోతుంది కాబట్టి మీరు ఏం ఆలోచించకుండా ఇవన్నీ మంచిగా ప్రాపర్గా మంచి రిజల్ట్, మంచి అవుట్పుట్ ఇవ్వడానికి అయితే, మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి మళ్ళీ ట్రై చేయండి, ఓకే. అండ్ కొద్దిమంది అప్లికేషన్లో మేము డ్రైవింగ్ లైసెన్స్ ఉందని పెట్టాము, కానీ అది మా దగ్గర లేదు, డ్రైవింగ్ తెలుసు అని పెట్టాము, ఇప్పుడు సర్టిఫికేట్ అడుగుతుంది. అండ్ కొద్దిమంది వచ్చి స్విమ్మింగ్ తెలుసు అని పెట్టాము, ఇప్పుడు సర్టిఫికేట్ అవుతుంది. కంప్యూటర్ తెలుసు అని పెట్టాము, ఇప్పుడు సర్టిఫికేట్ అడుగుతుంది. ఇంకా అప్లోడ్ చేయలేదు, ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని అంటే మనం అప్పుడు అప్లికేషన్ చేసేటప్పుడు తెలియక పెట్టాము. ఇప్పుడైతే ఒకవేళ పర్టికులర్ డేట్ ఎప్పుడు వరకు మీరు సబ్మిట్ చేయాలి ఏందని ఎక్కడ మెన్షన్ అయితే చేయలేదు. బట్ మీరైతే వెళ్ళండి, వెళ్ళాకనే మనకు క్లియర్ కట్గా అక్కడికైతే తెలుస్తుంది అన్నట్టు ఈ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తుందా, ఏమైనా అవుతుందా కాదా అనేది ఇప్పుడు ఏం వరీ అవ్వకండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి క్లియర్గా ఒక క్లారిటీ అయితే వస్తుంది అన్నట్టు. ఓకేనా? ఓకేనా? సో ఎనీథింగ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఫర్దర్గా వాటిపైన మీకు వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. And thank you friends, thank for watching. All the best and Jai Hind.